సో ఏమనిపిస్తా ఉంది ఇక ఫైనల్ కొన్ని గంటలే ఉంది మేడం, చెప్పాలి.
కొన్ని గంటలున్నా రేపైనా ఎల్లుండైనా 11వ తారీఖు అయినా 14వ తారీఖు రిజల్ట్ అయినా కూడా కారుకే బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. రేపు కారు గెలవబోతున్నది. జూబ్లీ హిల్స్ గడ్డ మీద మరోమారు సునీతక్క గెలవబోతున్నది. బీఆర్ఎస్ జెండా ఎగరేయబోతున్నాం.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటుండే కోటి చీరలు ఇచ్చినా అని, బతుకమ్మ చీరలు కోటి చీరలు ఇచ్చిన.
నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు. అబద్ధాలు మాట్లాడు అలవాటు అయిపోయి రోజు అబద్ధమే మాట్లాడుతున్నాడు. కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేస్తా అనేసి పంగనామాలు పెట్టిండు. మళ్ళీ ఇప్పుడు బతుకమ్మ చీరలు ఎగ్గొట్టి, రంజాన్ చీరలు ఎగ్గొట్టి, క్రిస్మస్ చీరలు ఎగ్గొట్టి కోటి మందికి చీరలు ఇచ్చిన అనేసి అబద్ధ ప్రగల్భాలు వలుకుతున్నాడు. ఇప్పటికైనా ఆ అబద్ధపు మాటలు బంద్ చేసి పాలన మీద ప్రజల మీద దృష్టి పెట్టాలి రేవంత్ రెడ్డి అనేటాయన.
అంటే మీతో పాటు పేర్లలుగా ఈ రోజు మళ్ళీ ఆయన బైక్ ర్యాలీ కూడా ఉంది, మరి ఏం చెప్తారు దీనికి? మరి గట్టిగా పోటీ ఇవ్వబోతున్నారా ఎట్లా?
100% పోటీయే. ఇప్పుడు ఇక్కడ గెలుస్తున్నామన్న ధీమా బీఆర్ఎస్ ఉంది కాబట్టి ఆయన భయపడుతున్నారు. ఎక్కడ చూసినా కూడా అబద్ధపు మాటలు, అంటే వ్యక్తిగతంగా ఒక ఫ్యామిలీ దగ్గరికి రావడము, చిల్లర రాజకీయం చేయడము రేవంత్ రెడ్డికే సాధ్యం. నిజంగా చెప్పాలంటే ఆయన నోటికి మొక్కాల. ఎప్పుడు దాకా కూడా రాజకీయాలు వేరే తీరుండే కాంగ్రెస్కి రాకముందు. గతంలో మేము చాలా ఎన్నికలు చూసినాం, చాలా ముఖ్యమంత్రిని చూసినాం, కానీ ఇలాంటి చిల్లర ముఖ్యమంత్రిని చిల్లరగాన్ని ఎక్కడ చూడలే. ప్రజలు కూడా అదే అనుకుంటున్నారు, ఏంది ఇది, మా కర్మ ఏంది, ఓటేసి గెలిపించినందుకు మా పరిస్థితి ఇంత ఘోరంగా ఉంటుందని అనుకోలే. 10 ఏళ్ల పాటు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రశాంతంగా 3 పూటలు అన్నం తినగలిగినాం, కానీ ఇప్పుడేమో ఒక్క పూట కూడా దిక్కు లేకుండా పోయిందని చెప్పేసి ప్రజలు మాట్లాడుతున్నారు.
మన నామినేషన్ చివరి రోజేమో కొడుకుతో ఒక లెటర్ రాయిపించారు ఈసీకి. సో మొన్న మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి మొదటి భార్య అని చెప్పేసి లేదా తల్లి మొత్తం ఇద్దరు వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న తల్లి వెళ్ళి రాయదుర్గంలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఏం చెప్తారు ఇవన్నీ కూడా? మరి మీకు ఆటంకులు కావా?
జగన్నాటక సూత్రధారులు కాంగ్రెస్ పార్టీలు. వాళ్ళకి ఏంటంటే ఎట్లనైనా గెలవాలి, అడ్డదారిలో గెలవాలి, అధికారం అడ్డం పెట్టుకొని గెలవాలి, దొంగ ఓట్లు వేయించుకోనన్నా గెలవాలి, లేకపోతే ఎదుటి క్యాండిడేట్ మీద తప్పుడు వార్తలు వాళ్ళ ఇళ్ళలోనే లొల్లీలు పెట్టించి ఆమె నా కోడలు కాదు, అసలు ఆమె బిడ్డ కాదు అన్నట్టుగా ప్రచారాలు చేస్తున్నారు. ఇప్పటికైనా ఈ తప్పుడు ప్రచారాలు బంద్ చేసి, ఈ లంగ ముచ్చట్లు బంద్ చేసి పాలన మీద దృష్టి పెట్టాలి రేవంత్ రెడ్డి. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు. కేసీఆర్ ఇచ్చిన పథకాలన్నీ హామీలు చేసిన అని చెప్తున్నాడు. న్యూట్రిషన్ కిట్ ఇచ్చిండా, కేసీఆర్ కిట్ ఇచ్చిండా, దళిత బంద్ ఇచ్చిండా, బీసీ బంద్ ఇచ్చిండా, మైనారిటీ బంద్ ఇచ్చిండా, అన్ని బంధులను బంద్ పెట్టి ఓన్లీ రేవంత్ బంధును నెరవేర్చుకుంటా ఢిల్లీకి మూటలు పంపుతున్నాడు తప్ప తెలంగాణ వాళ్ళకి కానీ, తెలంగాణకు కానీ, తెలంగాణ ప్రజలకు కానీ ఏమన్నా చేసింది ఉన్నదా రేవంత్ రెడ్డి అనేటోడు? ఈ జూబ్లీ హిల్స్ లా ఈ ఎన్నిక గెలవడానికి ఓ మంత్రిని ఏర్పాటు చేస్తాడు. ఈ ఎన్నిక గెలవడానికి సినిమా వాళ్ళతోటి ఒక మీటింగ్ పెడతాడు. ఈ ఎన్నిక గెలవడానికి కోటి మందికి చీరలు ఇచ్చిన అని చెప్తాడు. ఇక దీనికంటే దరిద్రము ఇంకొకటి లేదు. కాంగ్రెస్ నైజమే, కాంగ్రెస్ ఇజమే అబద్ధాలు చెప్పడము, అబద్ధ ప్రచారాలు చేయడము, క్యాండిడేట్ మీద ఎదుటి క్యాండిడేట్ మీద దుష్ప్రచారాలు చేయడం.
ఎందుకు దీని మీద మీరు ఎందుకు స్పందించట్లేదు అని కూడా చాలా మంది కాంగ్రెస్ నాయకులు అడుగుతా ఉన్నారు.
మీకు స్పందిస్తలేదు అన్నట్టుగా అనిపిస్తుంది కావచ్చు. ఇప్పుడు గోపన్న గారితో దిగిన ఫోటోలు, గోపన్న గారి తల్లే సునీతమ్మకు పెళ్లి చేసిన ఫోటోలు అవన్నీ మేము సోషల్ మీడియాలో పెడుతున్నాము, సమాధానాలు చెప్తున్నాము. కుక్కతోక వంకర అన్నట్టుగా వాళ్ళకు ఏ విధంగా చెప్పినా కూడా వాళ్ళ బుద్ధి మార్చుకుంటలేరు. మార్చుకోవాలని కోరుకుంటానా. సునీతమ్మ కన్నీటి ఉసురు తలిగి, ఆమె శాపన వాళ్ళ బిడ్డల ఉసురు తలిగి కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్ గడ్డ నుంచెల్లే ఖతమైపోతది.
ఇంకా కొన్ని గంటలే ఉంది మీ ప్రచారాలకి, మరి ఎట్లా ఉండబోతుంది అంటారు? డైవర్ట్ అవుతుందా లేకపోతే ఇటే ఉంటుంది అంటారా బీఆర్ఎస్ కి మైనార్టీ?
బీఆర్ఎస్ ఓన్లీ ఎక్కడ అడిగినా, ఏ అక్కని అడిగినా, ఏ అవ్వని అడిగినా, ఏ చెల్లిని అడిగినా, ఏ అన్నని అడిగినా, ఏ తాతని అడిగినా కూడా బీఆర్ఎస్ కేసీఆర్ అన్నకే మా ఓటు. మాగంటి గోపీనాథ్ జూబ్లీ హిల్స్ కు చాలా వేసిండు, పేద ప్రజలను గుండెల్లో పెట్టుకొని చూసిండు. రంజాను గాని, క్రిస్మస్ గాని, బతుకమ్మ గాని మాకు ఇంటింటికి ఆడబిడ్డల్లాగా భావించి గిఫ్టులు కూడా పంపించేది. గోపన్న లేని లోటు మాకు కనిపిస్తున్నది. గోపన్ననే మళ్ళొక మారు వాళ్ళ భార్య రూపకంగా గెలిపించుకుంటామని చెప్తున్నారు.
అంటే ఇంకోటి బండి సంజయ్కి అలాగే రేవంత్ రెడ్డికి టార్గెట్ మొత్తం కేటీఆర్ కనపడతా ఉన్నారు, మరి ఏం చెప్తారు?
అదే అంటున్నా, ఇద్దరు కలిసిపోయి పని చేస్తున్నారు. క్లియర్ ఎజెండా అయితే తెలుస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి బీఆర్ఎస్ వాళ్ళే కనిపిస్తున్నారు, బీజేపీ వాళ్ళు కూడా బీఆర్ఎస్ వాళ్ళే కనిపిస్తున్నారు, కేసులు కూడా బీఆర్ఎస్ వాళ్ళ మీదనే అవుతుంది. మరి బీజేపీ నాయకులు కూడా ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ వాళ్ళని అంటున్నారు, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. అక్కడ రేవంత్ రెడ్డి కనిపిస్తలేదు, మళ్ళీ కాంగ్రెస్ నాయకులు బీజేపీ వాళ్ళని కూడా అంటారు, కానీ బీజేపీ వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళు కనిపిస్తలేదు. ఎటువై నేషనల్ పార్టీ లీడర్లు స్టేట్ పార్టీ లీడర్లని కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ మా పోటీ కూడా అంతే, ఇక్కడ ఉన్న ప్రాంతీయ పార్టీ రెండు జాతీయ పార్టీలు కొట్టడానికి సిద్ధంగా ఉంది. అదే విధంగా మేము ప్రచారం చేసినాము సక్సెస్ఫుల్ గా. ఆల్మోస్ట్ 5 గంటల వరకు మా క్యాంపెయినింగ్ 5-6 గంటల వరకు క్లోజ్ అవుతుంది.
6 గంటలు.
దాని తర్వాత కూడా ప్రజల మూడు మారదు. వాళ్ళు ఏమి ఇచ్చినా, ఏం చేసినా, ఏం చిల్లర మాటలు మాట్లాడినా కూడా వాళ్ళ మూడు వాళ్ళు ఫిక్స్ అయి ఉన్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ కి ఓటేద్దాం, 11th రోజు ఏడు ఎప్పుడు అవుతుందా, పోయి మేము 3కి ఎప్పుడు గుద్దాలా అని చెప్పి చూస్తున్నారు.
మీరేం చెప్తారు? బండి సంజయ్కి రేవంత్ రెడ్డికి కేటీఆర్ టార్గెట్ గా కనపడతా ఉన్నారు, మరి ఏం చెప్తారు?
బండి సంజయ్ అనేటోడు పిచ్చోడు, రేవంత్ రెడ్డి అనేటోడు పెద్ద పిచ్చోడు. ఇద్దరు పిచ్చోళ్ళు కలిసి ఆడు గజాల పాడు గజాల అన్నప్పుడు అలా గజాల బండి సంజయ్ అనే గజాల వచ్చి రాగమెత్తుతాండు కొత్తగా. బండి సంజయ్ కి ఆయనను గెలిపించిన ప్రజలకు గాని, గెలిపించిన కరీంనగర్ గాని ఏం చేయలేదు. కేంద్ర మంత్రి అయి తెలంగాణ పేరు చెప్పుకొని తెలంగాణ కూడా ఏం చేయని అసమర్థ ఎంపీ బండి సంజయ్, కేంద్ర మంత్రి బండి సంజయ్. ఆయన
రేవంత్ రెడ్డి మీద విచారణ జరపాలంటున్నాడు, మరి కేటీఆర్ మీద విచారణ జరపాలంటున్నాడు.
రేవంత్ రెడ్డి మీద, కేటీఆర్ మీద, బండి సంజయ్ మీద, అందరి మీద అందరు కలిసి విచారణ జరుపుకోండి. కానీ ఇక్కడ జూబ్లీ హిల్స్ మీద మాత్రము ఇప్పుడు కాంగ్రెస్ మొత్తం ఖతం అయిపోయింది. దుకాణం బంద్ పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఆ దుకాణం బంద్ కాకుండా ఉండడానికే రేవంత్ రెడ్డి మన బండి సంజయ్ని పంపించిండు. ప్రెస్ మీట్లు పెట్టి ఏవేవో మాట్లాడుతున్నాడు.
ఆయన మాటలు పిచ్చోని చేతిలో రాయి లెక్క కనిపిస్తున్నాయి కానీ ఇంకొకటి లేదు. ఇక్కడ ఎన్ని అస్త్రాలు ఉపయోగించినా ఈ గడ్డ మీద బీఆర్ఎస్ జెండా ఎగరబోతుంది. జూబ్లీ హిల్స్ గడ్డ మాగంటి గోపీనాథ్ అన్న కేసీఆర్ గారి అడ్డా అని మళ్ళొక్క మారు నిరూపించుకోబోతున్నాం.
రైట్, మీరేం చెప్తారు ఫైనల్ గా?
అంటే ఇప్పుడు చాలా మంది ఓటర్స్ చెప్తున్నారు 11th ఎప్పుడు వస్తుంది, 7th ఎప్పుడు అవుతుంది, 3 మీద ఎప్పుడు కొట్టాలని. అదే జోష్ తోని ప్రజలు ఉన్నారు, అదే జోష్ కంటిన్యూ చేయాలని మేము కూడా చెప్తున్నాం. ఆల్రెడీ వాళ్ళకి అర్థమైపోయింది కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన హామీలు ఎక్కడ నెరవేర్చరు, ఓటు వేసినాక కూడా మాకు అభివృద్ధి జరగదు అని అది అర్థమైంది కాబట్టి వాళ్ళు బీఆర్ఎస్ కి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కేటీఆర్ గారు అన్నట్టు 4 లక్షల మంది ప్రజలు 4 కోట్ల మంది తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఆ రిజల్ట్ 11th రోజు కనిపిస్తుంది.
రైట్, నిన్న బతుకమ్మ చీరలు పంచిపెట్టినట్టున్నారుగా.
ఓడిపోతున్నా అనే భయంతో బతుకమ్మ చీరలే కాదు, గీతమ్మ కట్టే చీరలు పంపించినా కూడా జూబ్లీ హిల్స్ ప్రజలు నమ్మరు.
Thank you. So అది పరిస్థితి. సో ఖచ్చితంగా సందీప్ అన్న కూడా ఉన్నారు. అన్న ఎట్లుండిపోతుంది?
చాలా బాగుంది జూబ్లీ హిల్స్ లో.
మీ జోష్ బాగా కనపడతా ఉంది.
ఎస్, జూబ్లీ హిల్స్ లో ఖచ్చితంగా బరాబర్ గులాబీ జెండా ఎగరబోతుంది. ఇవాళటితోటే జూబ్లీ హిల్స్ లో గులాబీ జెండా గెలుపు డిసైడ్ అయింది కాబట్టి వాళ్ళు ఎక్కడికక్కడ పైసలతోటి ప్రజల్ని ప్రభావితం చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎన్ని పైసలు ఇచ్చినా తీసుకొని ఓటు మాత్రం కారు గుర్తు మీద ఎల్లుండి జరగబోయే ఎన్నికలలో బరాబర్ కారు గుర్తు మీద ఓటు వేయడానికి ప్రజలు చాలా సిద్ధంగా ఉన్నారు.
అంటే రేవంత్ రెడ్డి స్పీచ్ కానీ బండి సంజయ్ స్పీచ్ కానీ చూస్తే టార్గెట్ మొత్తం కేటీఆర్ కనపడతా ఉంది.
అంటే వాళ్ళకి అర్థమైపోతుంది, అంటే కేటీఆర్ దమ్మేంది, కేటీఆర్ బలమేంది, ఒక కేసీఆర్ గారి వారసుడిగా ఒక కేసీఆర్ గారి నాయకత్వంలో ఎదిగి వచ్చినటువంటి నాయకుడు కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది. అంటే కేసీఆర్ ని చూస్తే అప్పుడు వాళ్ళ అగ్రనాయకత్వాలు అయినటువంటి బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఏ విధంగా భయపడ్డదో ఈరోజు కేటీఆర్ ని చూస్తే కూడా ఇక్కడ ఉన్నటువంటి బండి సంజయ్ కావచ్చు, ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి కావచ్చు, వాళ్ళకి ఎక్కడికక్కడ కింద మీద దర్శే పరిస్థితి ఉన్నది.
అంటే మీరేమనుకుంటా ఉన్నారు? అంటే మైనార్టీ ఓటింగే కీలకం కాబోతా ఉందా ఇప్పుడున్న పరిస్థితి?
మైనార్టీ ఓట్లు వన్ సైడ్ గా బీఆర్ఎస్ పార్టీకి పడబోతున్నాయి. ఎందుకంటే షేక్పేట నుంచి మొదలుకుంటే నిన్న జరిగిన ఎర్రగడ్డ రోడ్ షో వరకు, ఇవాళ జరగబోయే యూసుఫ్ గూడ రోడ్ షో వరకు కూడా ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా పెద్ద మొత్తంలో మైనార్టీలే ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా, కేసీఆర్ గారికి మద్దతుగా మేమందరము ఖచ్చితంగా వేస్తాము, బీఆర్ఎస్ పార్టీకే ఓటు వేస్తామని వాళ్ళు చాలా స్వచ్ఛందంగా ఉన్నారు. సేమ్ టైం షాది ముబారక్ కావచ్చు, రంజాన్ తోఫా కావచ్చు, మైనార్టీ గురుకులాలు కావచ్చు, ఇట్లా అనేక అంశాలలో బీఆర్ఎస్ పార్టీని మైనార్టీల పక్షాన నిలబడినటువంటి పార్టీ కాబట్టి మైనార్టీలు కూడా వన్ సైడ్ బీఆర్ఎస్ వైపే ఉన్నారు.
అంటే ఇంకొకటి అంటే మాగంటి గోపీనాథ్ గారి తల్లి కంప్లైంట్ చేయడం జరిగింది నిన్న రాయదుర్గం పోలీసులో. అంటే మీరు ఏం చెప్తారంటే ఇదంతా కాంగ్రెస్ స్కెచ్ అని మీరు అంటున్నారా లేకపోతే ఏంటి?
ఇది మొత్తం Revanth Reddy and Bandi Sanjay and BJP ఆడిస్తున్నటువంటి నాటకం ఇది.
నిజంగా ఎన్నడూ లేనటువంటిది, అంటే 6 నెలలు అవుతుంది, 6 నెలల నుంచి లేనటువంటి సమస్య రేపు ఎల్లుండి ఎన్నికలు అనగానే ఎందుకు వస్తున్నది? కేవలం వాళ్ళ ఫ్యామిలీ మీద ఒక కుట్రలు చేసి వాళ్ళ క్యారెక్టర్ ని బ్యాడ్ చేయాలన్న ప్రయత్నంలో భాగమే. కాబట్టి ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు. ఇవన్నీ ప్రజలు పట్టించుకోవడానికి సిద్ధంగా లేరు. ఒక ఆడబిడ్డ నిలబడ్డది, ఆ ఆడబిడ్డకు మద్దతుగా ఇవాళ కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా ఈ రోజు మాగంటి గోపీనాథ్ సునీత గారి ఆధ్వర్యంలో వాళ్ళ కారు గుర్తు మీద ఓటు వేయబోతున్నారు.
అదైతే మీ పాటతోనే ఎక్కువ జోష్ వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. మీరేమనుకున్నారు ఇప్పుడున్న సందర్భం బట్టి మీకేమనిపిస్తుంది, ఎట్లా పాడాలను?
కాంగ్రెస్ పాలన ప్రజలను ముంచే పాలన, కాంగ్రెస్ పాలన ప్రజలను దోచే పాలన, ఇది దోపిడి పాలన, దొంగల పాలన, ఇండ్లను కూల్చే పాలన. కాబట్టి ఈ ఇండ్లను కూల్చే పాలనని జూబ్లీ హిల్స్ నుంచే కౌంట్ డౌన్ మొదలు చేసి వాళ్ళను చిత్తు చిత్తుగా ఓడించాలని ప్రజలకు మళ్ళొకసారి మేమందరం విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
So అది పరిస్థితి. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఖచ్చితంగా మైనార్టీ ఓటింగ్లు చాలా కీలకంగా పోతా ఉన్నాయి. అవన్నీ కూడా గంపగుత్తగా బీఆర్ఎస్ కి పడబోతున్నాయి అనేది సందీప్ గారు చెప్తున్న మాట. అలాగే బండి సంజయ్ గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు చేస్తున్న వ్యాఖ్యలు, కేటీఆర్ ని టార్గెటెడ్ గా చేస్తున్న వ్యాఖ్యలకు సంబంధించి ప్రధానంగా ఇటు పావని గౌడ్ గారు కావచ్చు, వాళ్ళు కార్పొరేటర్ సామల హేమ గారు కావచ్చు, ఇద్దరు కూడా ఖచ్చితంగా వాళ్ళు డ్రామా చేస్తా ఉన్నారు. బండి సంజయ్, రేవంత్ ఇద్దరు కూడా డ్రామా చేసి కేటీఆర్ మీద కక్ష కట్టి ఇవన్నీ చేస్తా ఉన్నారు అనేది వాళ్ళు ఇస్తున్న రిప్లై. చూద్దాం, ఏదేమైనా కానీ బీఆర్ఎస్ వాళ్ళు చాలా ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు గెలుస్తున్నాం అనేది. సో ఇటు కాంగ్రెస్ వాళ్ళలో కూడా అదే ధీమా కనపడతా ఉంది. మరి ఇక కొద్ది గంటల్లో ప్రచారం ముగియనుంది కాబట్టి ఈ 2 రోజుల్లో దాదాపు 11వ తారీఖు పోలింగ్ డేట్ తర్వాత ఎవరికి పట్టం కట్టబోతున్నారు ఇంకా కొన్ని రోజుల్లో తేలబోతా ఉంది. చూద్దాం ప్రజలు ఎవరికి పట్టం కడతా ఉన్నారు. జూబ్లీహిల్స్ లో సిట్టింగ్ స్థానం గెలుచుకోబోతుందా బీఆర్ఎస్ లేదా కాంగ్రెస్ గెలుచుకోబోతుందా, ఇవన్నీ కూడా వేచి చూడాలి. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఓకే టీవీ.